రాహుల్ గాంధీ ఆరు గ్యారంటీలపై సమాధానం చెప్పిన తర్వాతే తెలంగాణలో అడుగు పెట్టాలని BJP రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలు రాష్ట్రంలో అమలు కావటం లేదని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి హామీల అమలుపై దృష్టి పెట్టడం లేదన్న Kishan Reddy రేవంత్ ఫోకస్ అంతా పార్టీ ఫిరాయింపులపైనే ఉందన్నారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ కనుమరుగైపోతోందని కామెంట్ చేశారు.
ఏదైతే టీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకు రోజు రోజుకు తెలంగాణలో కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీగా పెరిగే అవకాశం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. గ్యారంటీల గురించి గాలికి వదిలేశారు. గారిడి మాటలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తా ఉంది. మరి తగుదు నమ్మా అని నిన్న కాంగ్రెస్ పార్టీ మరి కొన్ని హామీలు ఇచ్చి ఈరోజు తుక్కుగూడలో ఏదో బహిరంగ సభ ప్రకటిస్తారట. నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని, ఓ రాహుల్ గాంధీ, గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలకు తిరిగి ఆరు గ్యారంటీల పేరుతో హామీలు ఇచ్చావు కదా, వంద రోజులు అమలు చేస్తా ఉన్నావు కదా, ఈరోజు ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ గడ్డ మీదకి వస్తున్నాడో రాహుల్ గాంధీ చెప్పాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎన్ని అమలు జరిగాయో చెప్పాలి. హామీలు మాత్రం అమలు జరగలేదు. కానీ హామీల గురించి పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తా ఉన్నారు, పెద్ద పెద్ద సభలు పెడతా ఉన్నారు, ప్రచారం మాత్రం చేస్తా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రికి హామీల అమలు మీద దృష్టి లేదు, పార్టీ ఫిరాయింపుల మీద దృష్టి ఉంది. ఏ రకంగా పార్టీలు ఫిరాయింపు చేసుకోవాలి, ఏ రకంగా మరి ఫిరాయింపుల చట్టాన్ని వైలేట్ చేయాలి, దాని మీద దృష్టి ఉంది తప్ప రేవంత్ రెడ్డికి గత శాసనసభ ఎన్నికల్లో ప్రజలు మీ గ్యారంటీలను నమ్మి మీకు ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రి చేస్తే ఆ ముఖ్యమంత్రి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారు నిర్వర్తించడం లేదు.